జగన్ ట్రాప్ లో pawan kalyan పడిపోయారు. జగన్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసింది ఏమంటే pawan kalyan ఈసారి భీమవరం నుంచి గాజువాక నుంచి పోటీ చేయట్లేదు అని ఎక్స్పెక్ట్ చేశారు. కారణాలు అనేకం ఉన్నాయి. అయితే pawan kalyan అనేక సందర్భాల్లో కాకినాడ రూరల్లో వచ్చి పోటీ చేస్తాను, ఖచ్చితంగా కన్నబాబు ఓడిస్తానని చెప్పి అనేక ప్రతిజ్ఞలు తొడగొడతాలు చేసినట్టు చేశారు. అయితే రీసెంట్ గా pawan kalyan ఖచ్చితంగా pitapuram నుంచి కానీ కాకినాడ రూరల్ నుంచి వస్తారని ఎక్స్పెక్ట్ చేసి కాకినాడ రూరల్ లో కన్నబాబుని ఆప్షన్ పెట్టుకొని pitapuramలో వంగా గీతకి ఇన్ఛార్జిగా ఇచ్చారు. దీని జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానిక అభ్యర్థి ఎవరైతే అనుకున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి పెండెం దొరబాబు, ఆయన వెంటనే చంద్రబాబు దగ్గరికి వెళ్ళిపోయి లేదా pawan kalyan దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద ఆఫర్ ఇచ్చారు. pawan kalyan ని pitapuram నుంచి పోటీ చేస్తే గెలిపించుకొచ్చే బాధ్యత నాది, ప్రతిఫలంగా నాకు నా అల్లుడికి ఒక టికెట్ ఇవ్వాలి అని చెప్పి కాకినాడ రూరల్ టికెట్ ఇవ్వాలని చెప్పి పెట్టారు. సో దీనికి pawan kalyan చంద్రబాబు ఒప్పుకోవడం జరిగింది. సో ఇప్పుడు రసవత్తరంగా pitapuram ఎన్నిక జరగబోతుంది. pitapuramలో ఇప్పటికే తెలుగుదేశానికి వచ్చి అనేక మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి వంగాగీత ఉన్నారు, జనసేన నుంచి కూడా ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఎలా బిహేవ్ చేస్తారు, pawan kalyan గెలిపిస్తారా ఓడిస్తారా అనేది రెండు వేల పద్నాలుగులో అప్పటి వర్మ ఎవరైతే తెలుగుదేశం కోసం ఆస్పిరెంట్ ఉన్నారో అక్కడ బీజేపీకి కేటాయించడం వలన ఆయన ఇండిపెండెంట్ గా వేసి భారీ మెజారిటీతో తెలుగుదేశం సీటు ఇండిపెండెంట్ కి కొట్టేశారు. ఈసారి ఏం జరగబోతుంది అనేది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.